Welcome to P J News. ఈరోజు మనతో శాంతి గారు ఉన్నారు, మొగల్ రేకులు ఫేమ్. మనల్ని అందరినీ కూడా ఎంతగానో అలరించి ఎన్నో సీరియల్స్లో, మూవీస్లో కూడా యాక్ట్ చేశారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. pithapuram పవన్ కళ్యాణ్ గారి సభలకి బిజీ స్కెడ్యూల్ పక్కన పెట్టి ఎండలను సైతం లెక్క చేయకుండా ప్రచారం చేస్తున్నారు. చెప్పండి మేడం, ఎలా ఉంది ప్రజల స్పందన?
చాలా చాలా పాజిటివ్ రిజల్ట్ ఉందండి. దీంట్లో నేను ఒక పార్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ, నేను ఆంధ్ర రావడం అనేది చాలా ఇప్పుడు fifteen to twenty eighteen years అయింది నేను మూవీస్ చేసేటప్పుడు వచ్చాను ఆంధ్రకి. ఇక్కడ pithapuram రావడం అనేది చాలా నా అదృష్టం.
రీసెంట్గా చూసుకుంటే ఇక్కడ వంగగీత గారు పోటీ చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలు వీళ్ళు ఎంపీగా ఉన్నారు. అంటే నిధులు తీసుకొచ్చి ఏ విధంగా అభివృద్ధి చేశారంటారు? మీరు తిరుగుతున్నారు కదా, రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఎలా ఉందంటారు ఇక్కడ ప్రజా సమస్య?
ఆ, చెప్పాలంటే నిజం మాట్లాడాలి, చాలా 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 చండాలంగా ఉందండి. ఏ రోడ్డుకి వెళ్ళినా సరే అన్ని మట్టి రోడ్డులు, అంత గుంటలు గింతలు ఉన్నాయి, డ్రైనేజీలు కానివ్వండి అవన్నీ ఆ, వాళ్ళు చేయలేరు అని మనం చెప్పడం కంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తే గనక తప్పకుండా చేసి చూపిస్తారండి. ఎందుకు అని అడగొచ్చు. ఎందుకు అని అంటే వాళ్ళు ప్రజల డబ్బులతో చేస్తాము చేస్తాము అని ముందుకొచ్చి ఇప్పటి వరకు ఏం చేయలేకపోయారు. కానీ మన పవన్ గారు వచ్చి ఆయన డబ్బులతో ఆయన కష్టపడి సంపాదించింది లక్షలు కానివ్వండి, కోట్లు కానివ్వండి, ఆయన కట్టిస్తాను, కొన్ని చోటల కట్టించారు కూడా. అది మన ప్రజలకి చెప్పాల్సిన అవసరం లేదు, కల్- వాళ్ళ కళ్ళారా చూశారు. సో ఆయన ఇంకా ఎంపీగా వస్తే మాత్రం, ఎమ్మెల్యేగా వస్తే మాత్రం ఆయన ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తారు అనేది చేసే చూపిస్తారు. ఎందుకు అని అంటే ఆయన మొదలు పెట్టినప్పుడు, ఇదే పది సంవత్సరాల క్రితం ఆయన మొదలు పెట్టినప్పుడు అందరూ అనుకున్నారు, ప్రజలు కానివ్వండి, మాలాంటి సినీ ఆర్టిస్టులు, సీరియల్ ఆర్టిస్టులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఏమనుకున్నారు, అరే ఇండస్ట్రీ నుంచి వచ్చారు, ఈయన ఏం చేస్తారు, చాలా ఏసీలో పుట్టి పెరిగి అలా అలా ఉన్నవారు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఆయన ఇలా తిరిగి ప్రజలకి ఏదో చేయాలి, ఏదో సాధించాలి అనే తపనతో ఆ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పక్కన పెట్టి ఇప్పుడు కృషి చేస్తున్నారు చూడండి, ప్రజలకి తెలిసింది. అంటే ఇప్పుడున్న రాజకీయంలో ఎవరున్నారు, వాళ్ళు చేశారా లేదా అనేది ప్రజలకి తెలుసు. ఇప్పుడు చెయ్యాలి అని అంటే మన మెగాస్టార్ పవన్ కళ్యాణ్ గారు రావాలి. ఆయన నటుడుగా అందరికీ తెలుసు. ఆయన సేవ చేయాలి అనుకుని ఒక్కసారి అనుకుని ఆయన ప్రజల్లో దిగారు. జనసేన అనేది ఆ పేరులోనే కనిపిస్తుంది.
ఒక నటుడుగా ఆయన ఎంత చేయాలో ఇండస్ట్రీకి చేశారు. అది చాలా మంది బయట తెలు తెలీదు. సో దానికంటే రెట్టింపుగా చేయాలి అని ఆయన తపన పడుతున్నారు కాబట్టి ఇప్పుడు మన రాజకీయాల్లో వచ్చారు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ, అది నందమూరి తారక రామారావు గారు ఒక నటుడేనండి. ఆయన ఎన్ని సినిమాలు చేశారు, నటరంగంలో ఒక స్థాయిని అంటే ఒక రికార్డ్ క్రియేట్ చేశారు. అంత కాకపోయినా ఇన్ని సంవత్సరాల తర్వాత మన తెలుగు రాష్ట్రంకి మంచి రోజులు వచ్చాయి అని అంటే మన మెగాస్టార్ పవన్ కళ్యాణ్ గారు రావడం. అది మాకనే కాదు, మా ఇండస్ట్రీకి, మాకు కూడా సెల్ఫిష్ ఉందండి. ఎందుకంటే మేము చేసే నట ఇదేంటి మేము చేసే ఇండస్ట్రీలో మాకు గవర్నమెంట్ హామీ లేదు, గవర్నమెంట్ హామీ లేదు. మేము చేసుకుంటే ఈ రోజు చేస్తేనే మాకు డబ్బులు, రేపు పని ఉంటుందా లేదా మాకు తెలీదు. సో మేము ఈయనకు నమ్మి మేము వచ్చి చేస్తున్నాము అని అంటే రేపు మాకైనా ఏమైనా చేయొచ్చు, ఒక యాభై అడుగుల స్థలమైనా ఇవ్వచ్చు, ఒక ఫ్లాట్ అయినా ఇవ్వచ్చు. అందరు డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు, లేని వాళ్ళు ఏం చేస్తారండి? పని దొరకడమే కష్టంగా ఉంది. అలాంటప్పుడు ఇలాంటివి కావాలి అని మాకు ఉంటుంది, పెన్షన్ రావాలి అని మాకు ఉంటుంది. సో మన సినీ రంగులు ఒకరు వచ్చి చేస్తున్నారు అంటే మాకు కూడా ఒక ఆశ, చిన్న ఆశ, ప్రజలతో పాటు మాకు కూడా ఒక చిన్న ఆశ. అలానే ఆయన చేస్తారనే నమ్మకంతో ఉన్నామండి. ఇంకొకటి, మన ప్రజలకి ఎవరు చేశారా లేదా అనేది వాళ్ళకి తెలుసండి. తప్పకుండా ఈసారి భారీ మెజారిటీతో గెలుస్తారనే నమ్మకం ఉంది, ఆయన చేస్తారనే నమ్మకం ఉంది.
ప్రధానంగా చూసుకుంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్ లో వ్యక్తిగత విమర్శలు చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఒక పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ varma ఇలాంటి వ్యక్తులు అయితే పవన్ కళ్యాణ్ గారి కూతుర్ల గురించి కూడా తప్పుగా మాట్లాడతారు. రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఇలాంటి విమర్శలు ఎలా చూస్తారు మేడం? మీలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది?
ఇవన్నీ చిన్న చిన్న మాటలు, అంటే స్కూల్ పిల్లలు కొట్లాడుకుంటారు చూడండి, అలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఏదైనా సరే పొలిటికల్ గా నిజాయితీగా ఉన్న మనిషి ఇవన్నీ మాట్లాడుతున్నారు. అది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడవచ్చు ఆయన గురించి, ఆయన గురించి కానివ్వండి, ఇంతకు ముందు ఉన్న చాలా మంది గురించి మాట్లాడవచ్చు. ఎందుకంటే అది నథింగ్, అది దానివల్ల ఈయనకు ఉపయోగం లేదండి. ఈయన ఏం చేయాలి అనేది అది చెయ్యడానికి ఆయన ముందుకు వచ్చారు. ఇలాంటి మాటలు చిన్న చిన్న పట్టించుకుంటే ఈయన ముందుకు వెళ్ళలేరు. టైం వేస్ట్ దానివల్ల.
అంటే రీసెంట్గా ఈ pithapuram నియోజకవర్గంలో చూస్తే కొన్ని గ్రామాల్లో మేము పర్యటిస్తున్నాం, కొంత మీడియా వాళ్ళందరూ పర్యటిస్తుంటే కూడా కొంతమంది పబ్లిక్ వచ్చి చెప్తున్నారు, ఓటుకి యాభై వేలు ఇస్తాం, లేకపోతే జనసేనకే మీరు డబ్బులు తీసుకుని కూడా జనసేన ఓటేస్తే మళ్ళీ గెలిచేది మేమే, జరిమానాలు వేస్తాం, జనసేన సపోర్ట్ చేయదని బెదిరిస్తున్నారు. వాళ్ళందరికీ ఏం
సార్, ఇప్పుడు ఆకలి వేస్తుంది, ఈ పూట అన్నం తినాలి, మీరు పెట్టారు, నాకు కడుపు నిండింది, అయిపోయింది. ఇంకో నాలుగు గంటల తర్వాత మళ్ళీ ఆకలి వేస్తుందా? అప్పుడు ఏం చేస్తారు? మళ్ళీ మిమ్మల్ని వచ్చి అడిగారు అనుకోండి, ఏ నా పని అయిపోయింది రా, నేను వెళ్తాను నువ్వు పో అనేసి వెళ్ళగొట్టు. ఇది అంతే సార్. ఎవరైనా సరే ఇప్పుడు జనాలకి ఇప్పుడు పదివేలు వస్తున్నాయి, ఆ పదివేలు ఒక్క నిమిషంలో అయిపోతాయి. అది ఆలోచిస్తున్నారు తప్ప రేపు ఏం జరుగుద్దా, రేపు మన పిల్లల భవిష్యత్తు ఏంటా అనేది నిజంగా ఆలోచించే మనుషులు అయితే తప్పకుండా మన జనసేనకి ఓటేస్తారు. అంతేకాకుండా యాభై వేలు లక్ష రూపాయలు కోట్లు ఉంటేనే నిమిషంలో అయిపోతుంది. యాభై వేలు లక్ష రూపాయలు ఏం చేసుకుంటారు? ఒక పని అన్నదానమే అనుకోండి, ఒక పూట రెండు పూటలు తింటారు, రెండు పూట తింటారు, మహా అంటే ఒక నెల తినొచ్చు. ఆ తర్వాత ఏదో ఒక పని చేసుకొని బతకాలి కదండి. పని చేసుకొని బతక బతకాలి అని అంటే మనకి కరెక్ట్ నాయకుడు కావాలి. ఏది కావాలో ఏది వద్దా వచ్చి వాళ్ళ ప్రాబ్లం లేదా. ఫస్ట్ టైం ఎలక్షన్స్ కి అందరూ వచ్చి కలుస్తారు, కూర్చుంటారు, మాట్లాడతారు. కానీ ఈ వ్యక్తి లాస్ట్ టైం ఓడిపోయినా సరే మళ్ళీ వచ్చి మాట్లాడి ఏంటా అనేది చూసి ఆయన డబ్బులతో ఆయన చేస్తున్నారు కదండి. ప్రజలకు అర్థం అవ్వాలి కదండి. అది చేయాలి అని అంటే ఈయన రావాలి. వ్యక్తిలో ఉన్నా లేకపోయినా ఆయన వల్ల అవుతుంది చేస్తారు. ఇప్పటి వరకు చేసే ప్రతి అది ఎలా అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి, ప్రతి రాజకీయాలు చెప్తూనే ఉంటారండి, మేం చేస్తాం ఏం చేస్తాం, కానీ ఇప్పటి వరకు ఏం చేశారు అనేది తెలుసు. కానీ ఈయన వీలు చేయొచ్చు అని చెప్పొచ్చు, కానీ ఉచితంగా చేసేదానికి అది మనం ఏది సానుకూలంగా ఇచ్చినట్టే అయిపోతుంది. కానీ ఉచితం వద్దు, పదో ఇరవయో ముప్పై పెట్టి ఈయన చేస్తున్నారు అంటే గవర్నమెంట్ కి రావాలి, ప్రజలకి అందాలి. అలా అని ఈయన చేస్తున్నారు. ఈ చోటా మోటా వస్తూ ఉంటాయండి, పెద్ద విషయం కాదు.
రీసెంట్గా చూసుకుంటే కనుక చిరంజీవి గారు వస్తారు ఐదో తారీఖు, పదకొండో తారీఖు వరకు జనసేన పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా పిఠాపురంలో పర్యటిస్తారు, ప్రజలతో కలిసి మాట్లాడతారని చెప్పి అంటున్నారు. అది వాస్తవం.
వాస్తవంగా ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు ఎలక్షన్లు ముందే అంటారు, వాళ్ళు బిజీ ఉంటారు, సినిమాలు చేసుకుంటారు, అందరు పని వదిలిపెట్టి రావాలి అంటే ప్రాపర్ గా షెడ్యూల్ ప్లాన్ చేయాలి. ఎందుకంటే చిన్న చిన్న వారు కాదు, వాళ్ళ సెక్యూరిటీ పరంగా కానివ్వండి అన్ని చూసుకోవాలి, వచ్చి మాట్లాడతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇంటింటికి వెళ్ళి మాట్లాడుతున్నారు అని అంటే చిరంజీవి గారు కూడా వస్తారు. ఎందుకంటే పవన్ సార్ కంటే ముందు చిరంజీవి గారు వచ్చారు ఎలక్షన్స్, ఆయన కూడా తిరిగారు, చేశారు, ఎంత చేశారు, ఢిల్లీలో గెలిచారండి ఆయన. సో ఇక్కడ పెద్ద విషయం కాదు, వస్తారు, అందరినీ కలుస్తారు, ఇది మాత్రం వాస్తవం.
పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు? అంటే ప్రజలు తిరుగుతున్నారు, ప్రజలు ఏం చెప్తున్నారు?
ప్రజలైతే బాగానే చెప్తున్నారండి, మాకు అడగక ముందు చేస్తున్నారు, ఇంకా ఎంపీగా వస్తే ఇంకా బాగా చేస్తారని నమ్మకం మాకుందమ్మా అని చెప్తున్నారు. రావచ్చండి, కానీ ఆ దేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నానండి. చాలా మంది ఇప్పుడు మాట్లాడొచ్చు, రేపు మాట్లాడొచ్చు, అవి నిజాల అబద్ధాలా అని ఎవరికి తెలియదు. కానీ ఈ సార్కి నేను పర్సనల్గా అయితే కలవలేదు. నేను న్యూస్ ఛానల్లో ఎప్పుడు పొలిటికల్ జోలికి నేను వెళ్ళలేదు, అలా అని ఇంట్రెస్ట్ లేదు. అంటే న్యాయంగా ఎవరికి లేని వాళ్ళకి పెడితే అది చాలండి. ఆ, మన పవన్ సార్ వచ్చేసి ఆయన అన్ని చూశారు. ఎలా అంటే ఎక్కువ చూసారు, తక్కువ చూసారు, మిడిల్ క్లాస్ చూసారు, లో క్లాస్ చూసారు, హై క్లాస్ చూసారు. అలాంటి వ్యక్తికి సామాన్యమైన మనుషులకు ఏం కావాలి, వాళ్ళకి ఫెసిలిటీస్ ఏంటి, ఆడవాళ్ళకి ఎలా ఉండాలి అని ఆయన బాగా ఇంటింటికి వెళ్ళి చూశారు. ఇన్ని రోజులుగా కాదు, ఇన్ని సంవత్సరాలుగా తిరుగుతూనే ఉన్నారు. ఆయన చేసుకోవాలంటే సినిమాలు చేస్తే చూడండి, సంవత్సరానికి మూడు నాలుగు సినిమాలు చేస్తే చాలండి ఆయన. అలాంటి వ్యక్తి ఇంత టైంలో షెడ్యూల్ ప్లాన్ చేసుకుని గంట గంటకి తిరుగుతున్నారు అని అంటే ఆయన సాధించాలి, చేస్తారు.
జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కూటమి ఎన్డీఏ కూటమి కింద పోటీ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి నేను సింగిల్గా వస్తాను మళ్ళీ అని స్టేట్మెంట్ ఇస్తున్నారు. అంటే ఎన్డీఏ కూటమి వస్తుంటారు ఒకవేళ, అంటే గవర్నమెంట్ చేంజ్ అయ్యి పైన ఎన్డీఏ మైఎస్ఆర్సీపీ వస్తుందా లేదంటే ఎన్డీఏ కూటమి వస్తుందా?
అందరూ సింగిల్ గానే వస్తారు సార్, ప్రతి ఒక్కరు. ఇప్పుడు మన సార్ కూడా ఇండిపెండెంట్ గానే నిల్చున్నారు కదా లాస్ట్ టైం. ఆయన ఎంత కొంత కాకపోయినా కొన్ని మెజారిటీతోనైనా ఇండిపెండెంట్ గానే గెలిచారు. ఈయన ఇండిపెండెంట్ గా వచ్చినా వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకునే వచ్చారు కదండి, సింగిల్ గా రాలేదు. కానీ మన మెగాస్టార్, మన సూపర్ స్టార్ మాత్రం సింగిల్ గా వచ్చారు. అక్కడే తెలిసిపోతుంది. ఆయన ఆయన డబ్బులు పెట్టి వాళ్ళ ప్రాపర్టీ ఎవరిది వేరే వాళ్ళ ప్రాపర్టీ పెట్టుకునే గవర్నమెంట్ డబ్బులతో ఆయన ఆయన కష్టపడి సినిమాలు చేసి ఆయన తిన్నా తినకపోయినా పక్కన ఆయన పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అన్ని తీసుకొచ్చి పార్టీలో పెట్టి మన పార్టీ మెంబర్స్ కి మంచి చెడు చూసుకున్న ఆడవాళ్ళకి, మగ వాళ్ళకి అందరికీ నెలకింత ఇచ్చుకుంటూ సొంతంగా ఆయన చేసుకుంటానే కదండి వెళ్ళారు. ఎవరైనా సింగిల్ గా వచ్చినవాడే నెగ్గుతాడండి. మన తెలుగు రాష్ట్రానికి అన్ని రాష్ట్రాలు మన ఎన్టీ రామారావు గారు కూడా ఒక అవార్డు తీసుకోవడానికి అంటే ఆయనకి ఏమని చెప్పారు? అరే తమిళనాడు అని చెప్పారు. అప్పుడు మన ఎన్టీ రామారావు గారు ఏం చెప్పారండి? కాదు, నేను తెలుగు వాడిని అని చెప్పారు. సో ఆ తెలుగు రాష్ట్రానికి ఆయన ఒక్క మనిషి కదండి ఇండిపెండెంట్ గా తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ మనిషి ఎందుకు తీసుకురారండి? ఈ మనిషి కూడా ఇండిపెండెంట్ గానే వచ్చాడు. ఈ మనిషి కూడా ఇండిపెండెంట్ గానే మన తెలుగు రాష్ట్రం. ఇప్పుడంటే తెలంగాణ అయిపోతుంది. నేను తెలంగాణ బిడ్డనండి, వరంగల్ డిస్ట్రిక్ట్ లో పుట్టాను. నేను ఆంధ్రాకి వచ్చి చేస్తున్నాను అంటే మన తెలుగు రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాను, వేరే వేరే సెపరేట్ రాష్ట్రాల గురించి మాట్లాడు, తెలుగు రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో నేను ఇండస్ట్రీలో, ఆంధ్ర ఇండస్ట్రీలోనే పనిచేస్తున్నాను. తెలంగాణ సెపరేట్ అయిన తర్వాత తెలంగాణ అని చెప్పారు, కానీ తెలుగు రాష్ట్రమే కదండి. ఆ రాష్ట్రానికి మన ఇండిపెండెంట్ గానే పవన్ స్టార్ ఆయనే చేస్తారు, చేయగలుగుతారు. ఎందుకు అంటే ఇక్కడ చిన్న ఇప్పుడు పెద్ద అందరూ ఇప్పుడు బాగుపడాలి అని. అంటే మనం రోడ్లు గీడ్లు చూసుకుంటున్నాం సార్. ఆ రోడ్లు ఇంపార్టెంట్ కాదు. ఎవరికి ఇంపార్టెంట్? మన ఇక్కడ ఉద్యోగాలు ఇంపార్టెంట్, మంచి నీళ్ళు ఇంపార్టెంట్, ఇల్లు ఇంపార్టెంట్, ఇవన్నీ ఇంపార్టెంట్. రోడ్లు వేస్తారు, ఈ రోజు వేస్తారు, మళ్ళీ ఒక నాలుగు నెలల తర్వాత మళ్ళీ రోడ్లు వేస్తారు. ఆ రోడ్లే చూసుకుంటున్నారు కానీ మీ పిల్లల భవిష్యత్తు ఎవరైనా ఆలోచిస్తున్నారా? సారా తాగుతారు, దానివల్ల ఎంత ఎంత ప్రాబ్లం అవుతుంది సార్. మంచి సారా ఇవ్వండి. ఇప్పుడు కూలికి వెళ్ళినోడు ఒక ఐదు వందలకి కూలికి వెళ్ళినోడు కాళ్ళు కాలు చేతులు నొప్పి వస్తాయి, అరే కొంచెం వేసుకొని పడుకుంటే బాగుంటుంది అని ఆలోచిస్తారు. అదైనా మంచిగా ఉండాలి కదండి. అది కల్తీ మందు వేసుకుంటే దానివల్ల ఆరోగ్యం పాడవుతుంది. ఆ కల్తీ మందుని కూడా వదిలిపెట్టట్లేదు కదా సార్. అది ఆలోచిస్తే మన ఎవరు తెలుగు రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ జనాలు తెలివి లేదు అని అనుకుంటున్నారు. కానీ తెలివిన్న వాళ్ళు డబ్బులు ఈ పూటకు వస్తాయి, రేపు సెకండ్స్ లో మైండ్ డైవర్ట్ అవ్వచ్చు. అరే ఇప్పుడు ఆలోచిస్తున్నాను, రేపటి గురించి ఆలోచించాలి కదా, మన పిల్లల భవిష్యత్తు ఆలోచించాలి కదా. ఇది ఆలోచిస్తేనే ఆయన నిజాయితీగా ఓటేస్తారు సార్.
ఓవరాల్గా గవర్నమెంట్ చేంజ్ అవుతుందంటారు. పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క చోట్ల పోటీ చేస్తున్నారు జనసేన తరఫున. మిగతా టీడీపీ, బీజేపీ పోటీ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ ఎన్ని గెలిచే అవకాశం ఉంది?
సార్ అదైతే చెప్పలేను సార్, తప్పకుండా రావాలి, వస్తాయనే నమ్మకం నాకుంది. ఇక బీజేపీ అంటారా, నేను నరేంద్ర మోదీ గారి ఫ్యాన్ అండి, నాకు చాలా ఇష్టం బీజేపీ. బీజేపీ అండ్ తెలుగుదేశం ఈ రెండు పార్టీలు కలిసిన తర్వాత పవన్ స్టార్ కి అంత పవర్ వచ్చినట్టే సార్. ఎవరేం చేయలేరు సార్. ఇండిపెండెంట్ గా సింహం సింగిల్ గా వస్తుంది అని చెప్తారు కదా, ఈయన సింగిల్ గా వచ్చినా సరే ఆ పార్టీలో వచ్చి కలిసి వస్తాయి. మన తెలుగు రాష్ట్రం ఇక మీద ఇక మన తెలుగు రాష్ట్రం జిందాబాదే అని అంటారు సార్. అంత బాగుంటుంది. ఎందుకంటే ఇది జనాల మైండ్ సెట్ వేరు సార్. వాళ్ళు పడిన కష్టం వాళ్ళకి తెలుసు, ఇప్పటి వరకు ఎంత పడ్డారు అనేది వాళ్ళకి మనం చెప్పి మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది మాత్రం చెప్తున్నాను, తప్పకుండా మన తెలుగు రాష్ట్రంలో మన పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్లతో గెలుస్తారు. Thank you so much అండి. మీరు కూడా మీకు చాలా ఆలోచనలు ఉంది, మీ ఫ్యూచర్ ఏంటి మీ చేతిలో ఉంది. దయచేసి నిజానికి ఓటేయండి, జనసేనకి ఓటేసి మీరు గెలిపించాలి. మీరే ముందుండి మా పవన్ అన్నకి నడిపించాలి. మీ శివాసి.